Hi friends, thank you for your valuable views and response కి. సో మనం లాస్ట్ వీడియోలో Grow Together Farmily ఎందుకు చేశాను అండ్ ఈ అప్లికేషన్ ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి అని మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో ఈ రోజు Grow Together Farmily application ని play store లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే ఒక ఇన్ఫర్మేషన్ నేను ఈ రోజు మీకు ఇస్తున్నాను. సో గ్రో మనకి యాప్ ఎలా install చేసుకోవాలని ఇన్ఫర్మేషన్ కావాలి అని అడిగారు. సో అందుకని సో ఇప్పుడు మనము Grow Together Farmily application ని play store లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ అకౌంట్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలని ఒక ఇన్ఫర్మేషన్ నేను ఈరోజు మీకు ఇస్తున్నాను. సో టాపిక్ వెళ్ళే ముందు వెళ్ళే టాపిక్ లో వెళ్ళే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకా మీరు ఏమైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. సో ఫ్యూచర్ లో నేను ఏమైనా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మనం Grow Together Farmily application ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం చూద్దాము. సో ఇప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే మన మొబైల్లో ఫస్ట్ play store లోకి వెళ్ళి మనం ఏం చేయాలంటే play store లో Grow Together Farmily అని టైప్ చేయాలి. Grow Together Farmily అని తర్వాత install వస్తుంది. install చేసుకున్న తర్వాత మనకి ఒక twenty to thirty second load అవుతుంది అనమాట, డౌన్లోడ్ అవుతుంది. So maybe twenty five M B కాబట్టి. సో దాని తర్వాత మనకి ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేసిన తర్వాత మనకి మన పర్సనల్ మొబైల్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో మన నంబర్ని మనం ఇక్కడ అప్డేట్ చేస్తే మన నంబర్ని మనం టైప్ చేసిన తర్వాత మనకు ఒక సెండ్ ఓటీపీ అని వస్తుంది. సో సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మనకి ఒక two three to five seconds లోపల మనకు ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని మనం అక్కడ అప్డేట్ చేస్తే మనకి ఆ టైప్ చేసి మనం వెరిఫికేషన్ ఓటీపీని క్లిక్ చేస్తారన్నమాట. సో దీని తర్వాత మనకి welcome page screen అనేది ఇట్లా welcome page అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ లో మనకి ఫస్ట్ గా మన పేరు మన పేరుని ఫుల్ గా డీటెయిల్స్ ని మనం అక్కడ ఫిల్ చేయాల్సి వస్తుంది. తర్వాత మొబైల్ నెంబర్ ఆటోలో వస్తుంది. తర్వాత మనకి ఈమెయిల్ ఆప్షనల్ ఫ్రెండ్స్ ఇది. సో ఈమెయిల్ మీరు వేసిన నడుస్తుంది. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో మీకు తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో డేట్ ఆఫ్ బర్త్ మనకి డేట్ ఆఫ్ బర్త్ సెట్ చేసిన తర్వాత మన పర్సనల్ డీటెయిల్స్ కంప్లీట్ అయిపోయినట్టు ఇప్పుడు. తర్వాత మనకి ఏంటి అంటే తర్వాత మనము మన లొకేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వస్తుంది. సో లొకేషన్ ఇన్ఫర్మేషన్ లో సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక ప్రైమరీ ప్రొఫెషనల్ స్కిల్స్ అని అడుగుతుంది. సో ప్రైమరీ ప్రొఫెషనల్ స్కిల్స్ అంటే ఏం లేదు, సారీ ప్రైమరీ ప్రొఫెషనల్ స్కిల్స్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి పర్సనల్ ప్రతి ఒక్కరికి ఒక స్కిల్స్ అనేది ఉంటుంది. ఆ స్కిల్స్ ని డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు ఒక ఆప్షన్ ఇస్తున్నాం. అంటే నీ దగ్గర ఈ స్కిల్స్ ఉందని వేరే వాళ్ళకి తెలియడం కోసం మనం పర్సనల్ స్కిల్స్ అనేది ఇచ్చామన్నమాట ఇక్కడ. సో ఆ స్కిల్స్ అనేది మనం టైప్ చేయాలి. ఏ స్కిల్స్ అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఫోటోగ్రాఫర్స్, డాన్సర్, యాక్టర్, లేకపోతే సింగింగ్, స్విమ్మింగ్, ఏదో ఒక డాన్సింగ్ వస్తుంది, సింగర్ సింగర్స్ ఉంటారు, లేకపోతే డ్రైవింగ్ అనేది ఉంటుంది. ఇలా మనకి ఏ స్కిల్స్ ఉంటుందో దాన్ని బట్టి మనం అక్కడ కంపల్సరీగా టైప్ చేయాల్సి ఉంటుంది మన స్కిల్స్ అనేవి. దాని తర్వాత మనకి మన పర్సనల్ లొకేషన్ అని చెప్తుంటే location information. So location information మన విలేజ్ పేరు, దాని తర్వాత స్టేట్ అడుగుతుంది, మన స్టేట్, నేను కర్ణాటక కాబట్టి కర్ణాటక, తర్వాత సిటీ అడుగుతుంది. సో సిటీలో మనం బళ్ళారి కాబట్టి బళ్ళారి టైప్ చేస్తాను. తర్వాత పిన్ కోడ్ అడుగుతుంది. So pin code five eight three నాది కొట్టిన తర్వాత తర్వాత ఇక్కడ రోల్ ఆప్షన్ ఫ్రెండ్స్. సో ఇక్కడ సెలెక్ట్ రోల్ అని వస్తుంది. సో రోల్ ఆప్షన్ కి ఒక వన్ మినిట్ నేను గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. సో రోల్ ఆప్షన్ అనేది ఏంటి అంటే ఇక్కడ మనకి రోల్ లో ఫోర్ టైప్స్ ఆఫ్ రోల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ లో మనకి farmers, దాని తర్వాత వర్కర్, డే వర్కర్, ఇన్వెస్టర్ అని. సో ఇది farmers కి ఎక్కడ యూజ్ అవుతుంది? farmers సెలెక్ట్ రోల్ చేసుకోవాలంటే మనకి విలేజ్ లెవెల్లో, మనం విలేజ్ లెవెల్లో మనం విలేజ్ లోనే ఉంటాము. మనకి విలేజ్ లో పని కానీ వర్క్ కానీ కావాలి, నేను పోస్ట్ చేసుకోగలుగుతాను అంటే మనము విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళు విలేజ్ లో ఉన్న వాళ్ళు farmers గా అకౌంట్ క్రియేట్ చేసుకోండి. అండ్ తర్వాత వర్కర్, వర్కర్ అంటే మీకు నేను ఓన్లీ జాబ్ సీకర్ అంతే, నేను నేను పోస్ట్ చేయను అనుకున్న వాళ్ళు ఓన్లీ వర్కర్ లో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోండి. అండ్ దాని తర్వాత డే వర్కర్, డే వర్కర్ ఏంటంటే మన సిటీలో ఉన్నాం. సో సిటీలో ఉన్నప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ పని వేరే ఉంటుంది. సో ఫార్మింగ్ విలేజ్ లో ఉన్న పని వేరే, మనకి సిటీలో ఉన్న పని వేరే, ఆల్మోస్ట్ గా మాక్సిమం వేరే వేరే ఉంటుంది. అందుకని మనకి డే వర్కర్ లో మనం వెళ్ళి అకౌంట్ ని క్రియేట్ చేసుకుంటే సిటీ లెవెల్ లో ఏ పని ఉంటే మనకు అక్కడికి ఆ వర్క్ మనకి నోటిఫికేషన్ వస్తుంది. మనం అక్కడ సర్చ్ చేసుకుని మనం వెళ్ళొచ్చు. ఇన్వెస్టర్ అంటే తెలిసింది కదా. సో మనకి ఇన్వెస్టర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఎవరికైనా హెల్ప్ చేయాలంటే, ఫైనాన్స్ గా హెల్ప్ చేయాలంటే వాళ్ళ ఐడియా దగ్గర వాళ్ళ ఐడియాకి బాగుంది, మనం వెళ్ళి వాళ్ళకి ఫైనాన్స్ హెల్ప్ చేయాలి, మనం ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి డెవలప్ అవుతారు అని మనకి ఏదైనా అనిపిస్తే మనం ఇన్వెస్ట్మెంట్ లో ఇన్వెస్టర్ లో మన అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఆప్షన్ అనమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫోర్ ఉన్నా కాబట్టి నేను ఏంటంటే డే వర్కర్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఇక్కడ ఇప్పుడు అవుట్ సైడ్ లో ఉన్నాను కాబట్టి నేను డే వర్కర్ చేసుకున్నాను. దాని తర్వాత డే వర్కర్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ సెట్ వర్క్ లొకేషన్ వస్తుంది అనమాట. So set worker sorry set location వస్తుంది. దాని తర్వాత మనకి వర్క్ లొకేషన్ అనమాట. సో వర్క్ లొకేషన్ అంటే ఇప్పుడు నేను లైవ్ లైవ్ ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఉన్నా నేను ఆ లొకేషన్ అనేది మనం అప్డేట్ చేయాలి. సో అప్డేట్ అవుతుంది, కంపల్సరీగా ఇది కూడా అప్డేట్ చేయాలి. సో అప్డేట్ చేస్తే మనకు అక్కడ ఉన్న నోటిఫికేషన్ అక్కడ ఏమైనా ఉంటే మనకి ఎవరైనా పోస్ట్ చేసినా మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడ చేసిన తర్వాత అకౌంట్ క్రియేట్ అని వస్తుంది. సో సబ్మిట్ అని వస్తుంది. సో మనం సబ్మిట్ కొట్టిన చాలు. సో క్రియేట్ అకౌంట్ పైన మనము క్లిక్ చేస్తే మన అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో దాని తర్వాత మనకి హోమ్ స్క్రీన్ అనేది ఇలా డే వర్కర్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. Welcome to worker day worker అని ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ మనకి హోమ్ లో జాబ్ పే జాబ్స్ కంప్లీట్ అవుతుంది. సో మనకి ప్రొఫైల్ వెళ్దాం ఫ్రెండ్స్. మన ప్రొఫైల్ లో మనకి ఇప్పుడు ఏమొస్తుందంటే edit profile, request role, help, support and app share అని వస్తుంది. సో మనం షేర్ చేద్దాం. ఇక్కడ మీకు రెండు ఆప్షన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు రిక్వెస్ట్ రోల్ అని ఉంది. సో దీని గురించి నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో రిక్వెస్ట్ రోల్ అనేది, రిక్వెస్ట్ న్యూ రోల్ అనేది ఏంటంటే, సో మనం ఇప్పుడు విలేజ్ లో ఉన్నాం కాబట్టి, సో విలేజ్ లో ఉన్నాం అనుకోండి. సో విలేజ్ లో ఉండి నేను అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను. సో అకౌంట్ ఇక్కడ నేను వర్క్ చేసుకున్నాను, ఓకే వన్ మంత్ అయింది. కానీ ఏదో పని మీద నేను సిటీకి వెళ్ళాను. సో నాకు అక్కడ కూడా కావాలి, అక్కడ కూడా డైలీ వర్క్ ఏదైనా నాకు కావాలి అని మనం అనుకుంటే, సో అక్కడ మనం మళ్ళీ వేరే నెంబర్ వేరే నెంబర్తో మళ్ళీ అకౌంట్ క్రియేట్ చేసుకోలేం కదా. సో అలాగనే మనం ఆప్షన్ ఇక్కడ ఇచ్చామనుకోండి, ఏమని రిక్వెస్ట్ న్యూ రోల్ అని. సో రిక్వెస్ట్ న్యూ రోల్ అంటే ఏంటి, ఇప్పుడు మన సిటీలోకి వచ్చిన తర్వాత మనము విలేజ్ నుంచి అంటే ఫార్మర్ నుంచి డే వర్కర్కి షిఫ్ట్ అవ్వచ్చు. అక్కడ అకౌంట్ ఒకే అంటే ఒకే అకౌంట్ లో టూ రోల్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడికి వెళ్ళి మనము ఆ న్యూ రిక్వెస్ట్ రోల్ లో మనం అక్కడ ఫార్మర్ నుంచి డే వర్కర్ కైనా లేదా ఇన్వెస్టర్ కైనా మనము లేదా వర్కర్ కైనా షిఫ్ట్ అవ్వచ్చు. అక్కడ మనం క్లిక్ చేసి దానికి మనకి రీమార్క్ ఇవ్వాలన్నమాట. ఎందుకు ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం, ఫార్మర్ నుంచి డే వర్కర్ కి ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం, లేదా డే వర్కర్ నుంచి ఫార్మర్ కి ఎందుకు షిఫ్ట్ అవుతున్నాం అని నువ్వు అక్కడ ఆ డిస్క్రిప్షన్ లో ఒక ఒక మెసేజ్ లో మీరు పెట్టాలన్నమాట. సో పెడితే ఎందుకు, లేదు నేను ఇంత రోజు ఇలా విలేజ్ ఉన్నాను, ఇప్పుడు నేను ఇట్లా సిటీకి వచ్చాను కాబట్టి నాకు ఇక్కడ ఉన్న ఆ వర్క్ నాకు చూపించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానని అలా మీరు ఏదో ఒక మెసేజ్ పెడితే అది మనకి రిక్వెస్ట్ వస్తుంది. సో ఆ రిక్వెస్ట్ అనేది అడ్మిన్కి వెళ్తుంది ఫ్రెండ్స్. ఆ అడ్మిన్ తను మీ మీరు చేసిన ఓకే అయితే మీకు అప్రూవ్ చేస్తారు అనమాట. మాక్సిమం మీకు అప్రూవ్ చేస్తారు, ఎందుకంటే ఆ దగ్గర ఏమైనా స్కామ్ ఉంటుంది కాబట్టి అప్రూవ్ చేస్తారు. సో మనకి అప్రూవ్ చేస్తే మన ఫార్మర్ నుంచి డే వర్కర్కి షిఫ్ట్ అవ్వచ్చు. సో షిఫ్ట్ అవ్వచ్చు. షిఫ్ట్ అయిన తర్వాత మనం అక్కడ మనకి స్విచ్ రోల్ ఉంది కదా, ఇక్కడ స్విచ్ రోల్ అనే ఆప్షన్ ఉంది మనకి ప్రొఫైల్ కింద. ఇక్కడ వన్ సెకండ్ మీకు ఇక్కడ ఆ ప్రొఫైల్ కింద మనకి స్విచ్ రోల్ అనే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనము స్విచ్ చేసుకొని ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఆ అకౌంట్ ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రెండ్స్ ఇక్కడ మనకి హోమ్ లో ఉంది. తర్వాత ఫైండ్ జాబ్. ఫైండ్ జాబ్ లో అంటే ఏంటి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైండ్ జాబ్ అంటే ఏంటంటే మనం ఫైండ్ లో ఎవరైనా ఆల్రెడీ పోస్ట్ చేశారు వర్క్ ని, వాళ్ళకి అంటే మ్యాన్ పవర్ కావాలి, వాళ్ళకి వాళ్ళకి మ్యాన్ పవర్ కావాలని మనం అక్కడ పోస్ట్ చేశారు కాబట్టి వాళ్ళు మనకి ఫైండ్ జాబ్ అనేది ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఏ ఏ జాబ్ ఉన్నాయి, ఏ వర్క్ ఉన్నాయి మన నియర్ లో అని మనకి కనపడుతుంది. ఇక్కడ హోమ్ క్లీనింగ్ అని వేశారు, హోమ్ క్లీనింగ్ ఇక్కడ షార్ట్ రేడియస్ అనేది మనకి నియరెస్ట్ న్యూవెస్ట్ హైయెస్ట్ ఏజ్ వస్తుంది. ఇక్కడ మనకి న్యూవెస్ట్ నియరెస్ట్ కావాలా లేకపోతే న్యూవెస్ట్ న్యూవెస్ట్ పొజిషన్ కావాలా అనేది మనం క్లిక్ చేసి సెట్ చేసి సెట్ చేసుకోవచ్చు కదా షార్ట్ రేడియస్ లో. తర్వాత ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేనే పోస్ట్ చేశాను. ఏమని నాగరా సిటీ ఫ్రేమ్ అని. నేను ఒక ఫోటోగ్రాఫర్ పార్ట్ టైంలో నేను ఫోటోగ్రాఫర్ చేసుకుంటాను. సో అక్కడ ఏమన్నా నాకు ఎవరైనా ఫోటోగ్రాఫర్ ఇక్కడ పోస్ట్ చేస్తే ఎవరికైనా ఫోటోగ్రాఫర్స్ కావాలంటే ఇక్కడ నాకు అప్లై చేస్తే వాళ్ళది మనకి నోటిఫికేషన్ నెంబర్ వస్తుంది, అంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మనకి దొరుకుతుంది అనమాట. సో మనం డైరెక్ట్ వాళ్ళు కాల్ చేసుకొని మాట్లాడుకోవచ్చు, ఇలా నేను ఫోటోగ్రాఫర్ చేస్తాను. ఇక్కడ సేఫ్టీ ఆఫీసర్ కావాలంటే మనకి జేఎస్డబ్ల్యూ స్టీల్లో మనకి సేఫ్టీ ఆఫీసర్ కావాలని పోస్ట్ చేశారు. సో మనకి ఎవరైనా సేఫ్టీ ఎవరైనా కంప్లీట్ చేసుకుంటే అక్కడికి వెళ్ళి సెట్ చేసుకోవచ్చు. అండ్ హోమ్ క్లీనింగ్ అనేది ఎవరో ఒకరు పెట్టారనమాట. హోమ్ క్లీనింగ్ ఎవరైనా చేస్తారంట. సో హోమ్ క్లీనింగ్ ఎవరికైనా హోమ్ క్లీనింగ్ వర్క్ చేసేవారు కావాలంటే వన్ డే వచ్చి తనకి కాంటాక్ట్ అప్లై చేసుకుంటే తను వచ్చి మీకు హోమ్ క్లీనింగ్ చేసి వెళ్తారు. తర్వాత ఎలక్ట్రికల్ వర్క్ అని పెట్టారు ఇక్కడ. సో అలాగే ఎలక్ట్రికల్ వర్క్ కూడా మన ఇంట్లో ఏదైనా ఎలక్ట్రికల్ వర్క్ ఉంటే మనకి వచ్చి వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. మనకి అక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళు మనకి డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారు. తర్వాత పోస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. పోస్ట్ జాబ్ లో మనకి మన రిక్వైర్మెంట్ ఉందంటే మనకి ఇక్కడ జాబ్ డీటెయిల్స్, సెక్టర్ మనకి ఏ సెక్టర్ లో వస్తుంది, అక్కడ మీది అంటే సిటీలో ఉంటే ఆలోచించదు, జెండర్ జెండర్ సర్వీస్ అని మనం పెట్టుకోవచ్చు. దాని తర్వాత డిస్క్రిప్షన్ ఉంది. సో ఈ డిస్క్రిప్షన్ కూడా మనం పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్ లో మనకి రైట్ చెప్పాలి, ఇలా ఇలా నా వర్క్ ఇలా ఉంది, డిస్క్రిప్షన్ కొద్దిగా పెడితే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలా మనం పెట్టవచ్చు. అండ్ తర్వాత జాబ్ ఇమేజ్, మీకు ఏమైనా ఇమేజ్ ఇప్పుడు ఏమైనా రిపేర్ ఉంది కానీ అది పెట్టడం తనకు అర్థమవుతుంది అనమాట, ఈజీగా అర్థమవుతుంది. ఓకే ఇలాగా ఆ ఈ ఈ దీన్ని క్లీన్ చేయడానికో లేదా దీన్ని రిపేర్ చేయడానికో తను వర్క్ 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 కావాలంటే సో అందుకని పెట్టారు అని మనకి తనకి ఒక ఇది వెళ్తుంది, ఒక తనకి ఈజీగా అర్థమవుతుంది. మనం చెప్తే నాకు చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఇక్కడ ఇమేజ్ ఆప్షన్ ఉంది. దాని తర్వాత మీరు ఎంత ఇవ్వగలరు అమౌంట్ పెట్టవచ్చు. దీంట్లో అమౌంట్ లో అమౌంట్ ఏమన్నా మనకి జాబ్ డీటెయిల్స్ అంటే పెట్టిన తర్వాత అమౌంట్ ఏమన్నా మనం ఎంత ఇవ్వగలము, hundred two hundred five hundred thousand ఎంత ఇస్తే అలాగే అమౌంట్ కూడా మనం ఇక్కడ సెట్ చేయొచ్చు. సో వాళ్ళకి డైరెక్ట్ ఇప్పుడు ఒకవేళ మనము అమౌంట్ పెట్టిన తర్వాత రికవర్ అనుకుంటే మనకి మాట్లాడి మళ్ళీ ఎందుకు అని అమౌంట్ సెట్ చేసి పెట్టారనుకో వాళ్ళకి వాళ్ళకు క్యాష్ అయితే వాళ్ళు డైరెక్ట్ వచ్చి కాంటాక్ట్ అవుతారు అనమాట, డైరెక్ట్ కాంటాక్ట్ అవుతారు. సో ఇది ఫ్రెండ్స్. తర్వాత రెస్పాన్స్ వచ్చారంటే మనకి ఇక్కడ అప్లైడ్ అంటే my job అనే రెండు ఆప్షన్ ఉన్నాయి. సో అప్లైడ్ అనేది ఏంటంటే మనం ఏదానికైతే మనం అప్లై చేసామో అక్కడ మనకు డీటెయిల్స్ అనేది కనిపిస్తుంది. అండ్ my job అనేది నేను పోస్ట్ చేసిన జాబ్ కి ఎవరు రెస్పాన్స్ ఇచ్చారో వాళ్ళది మనకు డీటెయిల్స్ అనేది కనపడుతుంది. మనం ఇలాగ వాళ్ళకి డైరెక్ట్ గా కాంటాక్ట్, మన డీటెయిల్స్ కావాల్సింది కాబట్టి మనం డైరెక్ట్ గా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మనం మన వర్క్ ని కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఇది ఫ్రెండ్స్ ఇప్పటికే మనకి ఇక్కడ పైన కూడా లాంగ్వేజ్ ఆప్షన్ కూడా ఇచ్చాము. సో లాంగ్వేజ్ కూడా మీరు కన్నడ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కూడా ఆప్షన్ ఉన్నాయి. సో మీరు తమిళ కూడా ఉంది. సో ఇక్కడ మీరు ఏదంటే అది చేసుకోవచ్చు. తమిళ మీకు లేదు, మీకు నాలుగు ఆప్షన్ ఉన్నాయి, హిందీ, కన్నడ, తెలుగు అండ్ హిందీ, ఇంగ్లీష్. మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే మీరు ఆ లాంగ్వేజ్ మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఇదే ఓకే, ఇంతే ఫ్రెండ్స్ ఈ అప్లికేషన్ గురించి అంటే ఇంతే. ఇంకా ఓకే ఓకే ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. లాంగ్వేజ్ లాంగ్వేజ్ అదే చెప్పాను కదా, లాంగ్వేజ్ ఫోర్ ఆప్షన్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ అప్లికేషన్ మీరు అకౌంట్ మనము ఇలా డీటెయిల్స్ అన్ని ఇచ్చి అకౌంట్ క్రియేట్ చేసుకుని ఇలా ఇలా ఉంటుంది. సో మనం అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇది ఎలా యూజ్ అవుతుంది, ఎందుకు చేసామంటే ఇలాగ ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చాలా మంది ఇప్పుడు చాలా మెంబర్స్ మనకి ఎడ్యుకేషన్ చేసుకునే వర్క్ కావాలి అంటే పార్ట్ టైం పని చేయాలి అనుకుంటున్నారు. చాలా మిడిల్ క్లాస్ మెంబర్స్ చాలా మంది ఈ ప్రాబ్లమ్ సాల్వ్ ప్రాబ్లమ్ ఈ ఇష్యూ పైన చాలా మంది ఇది అవుతున్నారు అనమాట, ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. సో చాలా మిడిల్ క్లాస్ పీపుల్స్ ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి ఎడ్యుకేషన్ చేస్తూనే డబ్బులు సంపాదించుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళకి ఒక గైడ్ అనేది ఉండదు. అంటే ఇక్కడ పని ఎలా చేయాలో తెలియదు, ఎక్కడ చేయాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. సో కొద్దిగా నామోషిగా ఉంటుంది, వాళ్ళు డైరెక్ట్ గా వెళ్ళి అడగాలంటే నామోషిగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు వాళ్ళకి ఈ మన Grow Together Farmily application download చేసుకొని వాళ్ళకి నియర్ లో అట్లీస్ట్ చెక్ చేసుకోవచ్చు. నియర్ లో ఏదైనా ఆ ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా ఏదైనా హార్డ్ వర్క్ గా ఉంటే మనం వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వర్క్ చేసుకొని మనము డబ్బులు సంపాదించుకోవచ్చు. సో మనము ఏ వర్క్ చేసినా డబ్బుల కోసమే చేసుకుంటున్నాము. సో అందుకని మనం ఏ డబ్బు లేదు ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యే వరకు మనకంటూ మన ఎడ్యుకేషన్ కూడా మనం డబ్బులు అనేది పెట్టాల్సిందే వర్క్ రాదు. కాబట్టి మనం ఏదో ఒక పని చేసుకుంటూ అండ్ కొత్త కొత్త న్యూ స్కిల్స్ ని నేర్చుకుంటూ మన స్కిల్స్ తో ఎడ్యుకేషన్ తో పాటు మన స్కిల్స్ ని మనం పెంచు ఇంప్రూవ్ చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ మనము ముందుకు మూవ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. సో అందుకనే ఇలా ఈ Grow Together Farmily application కాబట్టి ఒక అకౌంట్ ఒక క్రియేట్ అనేది చేసామన్నమాట. సో ఇంకా ఏమైనా Grow Together Farmily application download చేయకపోతే ఇప్పుడే play store లోకి వెళ్ళి Grow Together Farmily అని టైప్ చేసి మీ అకౌంట్ క్రియేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ దీన్ని మీ యూసేజ్ యూజ్ చేసుకొని ఇలా కూడా సంపాదించుకోండి. అండ్ ఇంకా మీరు ఏమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇంకా పైన మీకు Grow Together Farmily దీని గురించి ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది, మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు. అండ్ దీని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ అనమాట. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And thank you very much.